హూతీ తిరుగుబాటుదారులు మరోసారి రెచ్చిపోయారు. అమెరికాకు చెందిన వాణిజ్య నౌకలు, యుద్ధ నౌకలపై దాడికి దిగారు. అరేబియా సముద్రం, గల్ఫ్ ఆఫ్ ఏడెన్లో ప్రయాణిస్తున్న అమెరికా యుద్ధ నౌకలు, మూడు వాణిజ్య నౌకలను లక్ష్యంగా చేసుకుని యెమెన్కు చెందిన హూతీ తిరుగుబాటుదారులు డ్రోన్లు, క్షిపణులతో దాడి చేశారు. అమెరికాకు చెందిన నౌకలపై హూతీలు మూడు యాంటీ షిప్ బాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లు, ఓ యాంటీ షిప్ క్రూయిజ్ క్షిపణిని ప్రయోగించారు. వాటిని అమెరికా యుద్ధ నౌకలు కూల్చివేశాయి. ఈ దాడిలో ఎలాంటి ఆస్తి, ప్రాణనష్టం జరగలేదు. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఇరాన్ ఏర్పాటు చేసిన ప్రతిఘటన కూటమిలో హమాస్, హెజ్బుల్లాతో పాటు హూతీలు భాగస్వాములు. గాజాలో ఇజ్రాయెల్ విధ్వంసాన్ని నిరసిస్తూ హమాస్కు మద్దతుగా హూతీలు ఎర్రసముద్రంలో దాడులకు దిగుతున్నారు. ఎర్రసముద్రం మీదుగా జరిగే అంతర్జాతీయ నౌకా వాణిజ్యాన్ని వరుస దాడులతో అతలాకుతలం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హూతీల దాడుల నుంచి వాణిజ్య నౌకలకు రక్షణగా అమెరికా సహా ఇతర దేశాలు ఎర్రసముద్రంలో సైనిక నౌకలను మోహరించాయి. అయినా హూతీ రెబల్స్ దాడులను ఆగట్లేదు.